ఎంపీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను, గాజువాక ఎమ్మెల్యేగా. మన గుర్తు కుండ, లక్షల మంది ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. నాకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ జగన్ పార్టీ తరఫున బొత్స ఝాన్సీ, మీరు పేరు వినలేదు, ఆవిడ నిలబడుతుంది ఫ్యాన్ గుర్తుతో. చూశారు కదా ఇవాళ తెలంగాణ హైకోర్టు నోటీస్. వాళ్ళ కొడుకు దోచుకున్నాడు, భూ కబ్జాలు చేశాడు, కోర్టుకు రమ్మని. విజయనగరం అంతా దోచుకున్నాడు, రాష్ట్రం అంతా దోచుకున్నాడు. లక్ష రూపాయలు లేనప్పుడు నా దగ్గరకు వచ్చి కాళ్ళ మీద పడి బొత్స ఝాన్సీ సత్య ఆశీర్వాదాలు అడిగారు. ఇప్పుడు లక్ష కోట్లు దోచుకున్నారట. అలాంటి వాళ్ళకి మీరు ఓటేయొచ్చా? ఒక్కరైనా మీ విలువైన ఓటును వేస్ట్ చేయకండి, ఎలాగావిడికి వెళ్దు. కనుక అందరూ కుండ గుర్తుకే ఓటేయండి. మీ సొంత పార్టీలు, మీ ఎమ్మెల్యేలకి మీరు ఎవరికి నచ్చితే వాళ్ళకి ఓటేసుకోండి. విశాఖ ఎంపీగా కొండ గుర్తుకే సీరియల్ నెంబర్ పద్నాలుగు, గాజువాక ఎమ్మెల్యేగా సీరియల్ నెంబర్ ఎనిమిది. అందరితో ఓట్లు వేయించండి, వీడియో షేర్ చేయండి.